మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఎనిమిది వందల ఎనభై నాలుగు. హలో ఫ్రెండ్స్, నాకు కొంచెం ఫీవర్గా ఉంది, అలాగే బాబుకు కూడా, అందుకే డైలీ అప్డేట్ ఇవ్వడం కుదరడం లేదు, అర్థం చేసుకోండి. అంటే విజ్జు నాకు బావ అవుతాడా అని అనుకోగానే వసు మనసు గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. అంటే నేను చిన్నప్పటి నుండి ఎవరి గురించి అయితే ఎదురు చూశానో ఆ బావ విజ్జుయేనా? అంటే విజ్జు నాకు సొంత బావ అవుతాడా? అత్తయ్య వాళ్ళ అబ్బాయి, అమ్మమ్మకి సొంత మనవడు, నాన్నకి సొంత మేనల్లుడు, ఏంటిదంతా? అంటే ఇంతకాలం నేను ఎవరిని చూడాలని కలలు కన్నానో, ఎవరి కోసం చిన్నప్పటి నుండి వెయిట్ చేశానో, తనే నా కళ్ళెదురుగా వచ్చినా కూడా నేను కనిపెట్టలేకుండా ఉన్నానా ఇంతకాలం? ఓ my God, అసలు ఇదంతా ఒక కలలాగా ఉంది. నేను చిన్నప్పటి నుండి ఇష్టపడిన బావని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నానా? అందుకేనా ఆ రోజు మొదటిసారి విజ్జుని చూడకముందే నా గుండె అంత వేగంగా కొట్టుకుంది? నాకంటే ముందుగానే నా మనసు విజ్జుని కనిపెట్టింది. అందుకేనా నేను విజ్జుని అంత ప్రాణంగా ప్రేమించాను? అందుకేనా విజ్జు కోసం అంతలా పరితపించాను? ఎందుకు నా లైఫ్లో ఎప్పుడూ ఎవ్వరిని చూడని ఫీలింగ్ విజ్జుని చూసినప్పుడు కలిగింది అని అనిపించింది. దానికి కారణం కూడా ఇప్పటి వరకు నాకు తెలియలేదు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఏ వ్యక్తినైతే చిన్నప్పటి నుండి నా పక్కనే ఉండాలని కోరుకున్నానో, ఏ వ్యక్తి సంతోషంగా ఉండాలని కోరుకున్నానో, ఏ వ్యక్తి త్వరగా నా దగ్గరికి రావాలని కోరుకున్నానో, మరి ఆ వ్యక్తి నాకు దగ్గరకు వచ్చినప్పుడు నా గుండె స్పందించకుండా ఎలా ఉంటుంది అని వసు ఆలోచిస్తూనే ఉంటుంది. విరాజ్ వసు చేతిని పట్టుకుని వసు అని చిన్నగా పిలుస్తాడు. తనకి వసు ప్రతి ఫీలింగ్ అర్థమవుతుంది. కానీ ఇప్పుడు వసు ఎలా రియాక్ట్ అవుతుందో అని విరాస్లో కూడా చిన్నపాటి భయం కలుగుతుంది. విక్రమ్ మిగతా వాళ్ళు అందరూ కూడా విరాజ్ వైపు చూసి, ఏమైంది విరాజ్, అమ్మాయి ఎందుకు అంతలా సైలెంట్ అయిపోయింది, ఏం జరిగింది అని రాజేశ్వరి గారు అంటుంటే విక్రమ్ రాజేశ్వరి గారి వైపు చూసి చిన్నగా నవ్వుతూ, అదేమీ లేదమ్మా, ఇక్కడ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే వసు ఎవరో కాదు, విరాస్కి సొంత మరదలు అని చెప్పగానే రాజేశ్వరి గారు, చంద్రమోహన్ గారు, తరుణ్, ప్రియా, సంతోష్ ఇలా అందరూ కూడా ఒక్కసారిగా షాక్గా అలాగే ఉండిపోతారు. ఇంకా దేవ్, జాన్, రక్ష, నవ్య అందరూ కూడా విరాజ్ వైపు షాక్గా చూస్తూ ఉంటారు. ఏంటి విక్రమ్ నువ్వు చెప్పేది అని రాజేశ్వరి గారు అంటుంటే, అవునమ్మా, విరాజ్ వసుకి తనకి పెళ్లి జరిగే రోజు ఈ నిజాన్ని వసుకి చెప్తాను అని చెప్పాడు. ఇప్పుడు వసుకి అదే విషయం చెప్పడం వలన తను అలా షాక్లో ఉండిపోయింది అని చెప్పగానే చంద్రమోహన్ గారు విరాజ్ వైపు చూసి, నిజమా విరాజ్, వసు నీకు సొంత మరదలా అని అంటుంటే అవునంకులని అంటాడు విరాజ్. రాజ్, ఏంటిదంతా? అంటే సిస్టర్ నీకు సొంత మరదలా అని దేవ్, జాన్ ఇద్దరు కూడా షాక్గా అడుగుతూ ఉంటారు.
వీళ్ళందరి మాటలకి ఆలోచన నుండి బయటకొచ్చిన వసు విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో ధర్మేంద్ర విరాజ్ వాళ్ళ దగ్గరకొచ్చి, అవును బాబు, తను ఎవరో కాదు, స్వయాన నా చెల్లెల కొడుకు అని చెప్పగానే వసు షాక్గా ధర్మేంద్ర వైపు చూస్తుంది. అంటే ఈ విషయం నాన్నకు కూడా తెలుసా అని వసు మనసులో అనుకుంటూ ధర్మేంద్ర వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే, అసలు నేను నమ్మలేకపోతున్నాం విరాజ్, వసు నీకు సొంత మరదలా అని రాజేశ్వరి గారు చిన్నగా నవ్వుతూ అంటుంటే, అవునమ్మా, మాకు ఈ మధ్యనే తెలిసింది విరాజ్ నా కూతురు కొడుకు అని. అది వినగానే నేను ఎంత సంతోషించానో ఎవరికీ తెలియదు అని పార్వతి గారు తన కన్నీళ్ళని తుడుచుకుంటుంటే వసుకి మాత్రం షాక్ మీద షాక్ తగిలినట్టు అనిపిస్తూ ఉంటుంది. అంటే చివరికి అమ్మమ్మకు కూడా విద్యు తన మనవడు అని తెలుసా? అంటే ఇప్పటి వరకు తెలియనిది నాకేనా అని వసు మనసులో అనుకుంటూ విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ కూడా వసు వైపు చూస్తూ వసు అని చిన్నగా అంటాడు. కానీ వసుకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. కానీ తను ఎంత హ్యాపీగా ఉందో ఆ క్షణం వసుకి అర్థమవుతుంటే, అంటే నేను నీకు మరదల్ని అవుతానని తెలిసి కూడా ఇంతకాలం నాకు నిజం చెప్పకుండా నా దగ్గర నిజాన్ని దాచావు. చివరికి విక్రమ్ సార్కి, వైష్ణవి అక్కకి, మా అమ్మమ్మకి, నాన్నకి, అందరికీ నేను నీకు మరదల్ని అవుతానని తెలుసు. కానీ ఒక్కరు కూడా ఒక్కసారి కూడా నాకు నిజాన్ని చెప్పలేదు. నువ్వు నాకు బావవి అవుతావన్న ఊహ కూడా నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఇంతకంటే నా లైఫ్లో హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఇంకేముంటుంది విజ్జు? కానీ ఇంతకాలం నిజం తెలిసి కూడా నా దగ్గర నిజాన్ని దాచావు చూడు, చెప్తా నీ పని. ఇప్పటిదాకా నువ్వు నాతో ఆడుకున్నావు, ఈ క్షణం నుండి నేను నీతో ఆడుకుంటాను బావా అని వసు మనసులో చిన్నగా నవ్వుకుంటూ ఉండగా, వసు నీకు ఎప్పటి నుండో ఈ విషయాన్ని చెప్పాలని అనుకున్నానురా, కానీ ఒక మంచి మూమెంట్ కోసం ఎదురు చూశాను. ఈరోజు నీ లైఫ్లో నా లైఫ్లో మర్చిపోలేని రోజు. అందుకే ఈరోజు ఈ విషయం నీకు చెప్తే నువ్వు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతావని ఇంతకాలం వెయిట్ చేశాను అని విరాజ్ వసుతో చెప్తుంటే వసు మాత్రం అలాగే విరాజ్ వైపు ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. పంతులు గారు విరాజ్ వైపు చూసి, బాబు ఇప్పటికే లేట్ అవుతుంది, వెళ్ళి తలంబ్రాల బట్టలు కట్టుకుని రండి అని చెప్పగానే జయ గారు నవ్వుతూ, బాబు ఈ పెళ్ళైపోయిన తర్వాత అప్పుడు తీరికగా మీ బావ మరదళ్ళు మాట్లాడుకుందరు, కానీ ముందు వెళ్ళి తలంబ్రాల వస్త్రాలు కట్టుకుని రండి అని చెప్పగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ వసు వైపు చూస్తాడు. వసు ఫేస్లో మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా విరాజ్ వైపు చూస్తుంటే ఈ రాక్షసి ఏం ఫీల్ అవుతుందో అసలు అర్థం కావడం లేదు. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ ఏంటి కొంచెం కూడా తెలియడం లేదని విరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా విరాజ్ వెళ్దామా అని విక్రమ్ అంటుంటే ఇంకా విరాజ్ లేచి నుంచుంటాడు. వసుని రక్ష నవ్య వాళ్ళు తీసుకుని వెళ్తుంటే వెళ్తున్న వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు విరాజ్.
బావా లేట్ అవుతుంది వెళ్దాం పదా అని వంశీ అంటుంటే ఇంకా విరాజ్ వంశీ వాళ్ళతో డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళతాడు. విక్రమ్ వైష్ణవి ఇద్దరు ఒకే చోట ఉండాలి కాబట్టి వాళ్ళు పెళ్లి మండపంలోనే ఉంటారు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, ఇప్పుడు వసు ఫీలింగ్ ఏంటి విక్కీ, వసు ఎందుకు మౌనంగా ఉందో అర్థం కావడం లేదు అని అంటుంటే, అరే తనకి కొంచెం టైం ఇవ్వండి, నీ ఫ్రెండ్ ఇంత సడన్గా అంత పెద్ద విషయాన్ని అది కూడా పెళ్లిలో చెప్పినప్పుడు వసు అలా రియాక్ట్ అవ్వకుండా ఇంకెలా ఉంటుంది? ఒక పక్క తనకి విరాస్కి పెళ్లి జరిగిందన్న సంతోషం, మరో పక్క విరాజ్ తనకి సొంత బావ అని తెలిసిన సంతోషం, ఈ రెండింటి వల్ల తను తన ఫీలింగ్స్ని అసలు ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంది. వసుకి కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా, నువ్వు నీ ఫ్రెండ్ కంగారు పడిపోతే ఎలా చెప్పు అని విక్రమ్ నవ్వుతుంటే వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ వైపు చూస్తుంది. వసుని రక్ష వాళ్ళు రెడీ చేస్తుంటారు కానీ తన మనసు మొత్తం విరాజ్ తన బావ అన్న ఫీలింగ్ దగ్గరే ఆగిపోయింది. అసలు ఇప్పటికీ కూడా తను అదంతా నమ్మలేనట్టుగా అలాగే భ్రమలోనే ఉండిపోతుంది. మరోపక్క విరాజ్ స్పీడ్గా డ్రెస్ చేంజ్ చేసుకుని వంశీ వైపు చూస్తూ, నేను వస్తాను మీరు వెళ్ళండి అని అంటుంటే, ఎక్కడికి సిస్టర్ దగ్గరకా అని నవ్వుతూ అంటాడు వంశీ. ఇప్పుడు కానీ మీ చెల్లితో మాట్లాడలేకపోయాననుకో, నేను అస్సలు ఈ పెళ్లిని కొంచెం కూడా ఫీల్ కాలేను వంశీ. ఒకసారి వెళ్ళి ఆ రాక్షసితో మాట్లాడాలి. నిజం తెలిసిన దగ్గర నుండి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని విరాజ్ అంటుంటే, పాపం బావ చెల్లి చాలా షాక్లో ఉంది, అందుకే అలా ఉంది తప్ప ఇంకేం లేదు అని వంశీ అనగానే, అవునవును నువ్విచ్చిన షాక్కి మా సిస్టర్ ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది. అయినా నువ్వేంటిరా కనీసం ఒక్కసారి కూడా తను నీకు మరదలవుతుందని చెప్పలేదు అని జాన్ మరియు దేవ్ చిరుకోపంగా అంటుంటే, హలో మీతో నేను తర్వాత మాట్లాడతాను కానీ ముందు నేను వసు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, మీరు వెళ్ళి పెళ్లి మండపానికి వెళ్ళండి, నేను వస్తాను అని చెప్పి విరాజ్ అక్కడ నుండి వసు ఉన్న రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. జాన్ వంశీ వాళ్ళ వైపు చూస్తూ, మనం చెప్పిన సారు వినరు కానీ పదండి అని చెప్పి వాళ్ళు నవ్వుకుని అక్కడ నుండి ముందుకు వెళ్ళిపోతారు. విరాజ్ వసు రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేయగానే రక్ష వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఉన్న విరాజ్ వైపు చూసి ఒక క్షణం షాక్ అయ్యి, అన్నయ్య నువ్వేంటిక్కడ అని అంటుంటే, వసు ఎలా ఉంది రక్ష అని అడుగుతాడు విరాజ్. ఏమీ మాట్లాడడం లేదన్నయ్య, నేను నవ్య అలాగే మిగతా వాళ్ళు అందరం కూడా మాట్లాడుతున్నా కూడా తన ఆలోచనలో తనే ఉంది కానీ ఎవరితోటి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు అని చెప్పగానే, సరే అయితే నేను తనతో మాట్లాడాలి, మీరు బయటకు వెళ్ళండి, వసు రెడీ అయిందా అని విరాజ్ అంటుంటే, అయిపోయిందన్నయ్య అని చెప్పి రక్ష లోపలికి వెళ్ళి మిగిలిన వాళ్ళందరి వైపు చూసి సైగ చేయగానే అందరూ డోర్ దగ్గరే ఉన్న విరాజ్ వైపు చూసి ఇంకా రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతారు.
వసు మాత్రం అవన్నీ గమనించే పరిస్థితుల్లో అస్సలు ఉండదు. తన ఆలోచనలన్నీ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి. విరాజ్ వసు దగ్గరికి వెళ్ళి వసు వైపు చూస్తాడు. మెడలో పసుపుతాడు, పాపిట్లో కుంకుమ, ఎంతో అందంగా అద్భుతంగా కనిపిస్తున్న వసు వైపు కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉండిపోతాడు విరాజ్. కానీ విరాజ్ తన ఎదురుగానే ఉన్నాడన్న విషయం కూడా వసు గమనించుకోదు. విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ పెళ్లికలంతా నీలోనే ఉంది కదా వసు అని మనసులో అనుకుంటూ వసు దగ్గరికి వెళ్ళి వసు చేతిని పట్టుకోగానే వసు ఉలిక్కిపడి ఎదురుగా చూసేసరికి విరాజ్ ఉంటాడు. విరాజ్ వసుని అక్కడే ఉన్న చైర్లో కూర్చోపెట్టి తన మోకాలిపై వసుకి ఎదురుగా బెండయ్యి కూర్చుని వసు చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని వసు వైపు చూస్తుంటే వసు మాత్రం అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది తప్ప ఏమీ మాట్లాడదు. వసు, నీ ఫీలింగ్ ఏంటో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదురా. నాకు తెలుసు నాపై నీకు కోపంగా ఉంది అని, కానీ నీకు తెలుసా, నేను ముంబైకి వచ్చినప్పుడు నిన్ను కలిసిన రోజున అమ్మమ్మ నీ డీటెయిల్స్ చెప్పినప్పుడు నువ్వు నాకు మరదలివి అవుతావని, అమ్మమ్మ నాకు సొంత అమ్మమ్మ అని తెలియగానే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? అప్పటి వరకు నేను ఒక అనాథని అని అనుకున్న నా జీవితంలోకి నా అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అని, అందులోనూ వాళ్ళు నా బ్లడ్ రిలేషన్ అని తెలియగానే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నీకు తెలీదు. అసలు ఆ క్షణం నుండి నీకు అమ్మమ్మకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలని అనుకున్నాను. అందుకే నువ్వు నన్ను ఎంత చికాకు చేసినా ఏ రోజు కూడా నీపై చాలా వరకు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చేవాడిని. కానీ చివరికి నీ ప్రేమే నన్ను నేను ప్రేమించేటట్టు చేసింది. నేను నీకు బావని అవుతానని నిజం చెప్పాలని అనుకున్నాను, కానీ ఎలా చెప్పగలను? నా గతం ఇది అని నేను ఎలా పెరిగానో తెలిసి నా గతం గురించి మీకు చెప్తే మీరు ఎక్కడ బాధపడతారని, అలాగే నన్ను ఎక్కడ అపార్థం చేసుకుంటారేమోనని భయపడ్డాను. అందుకే మీ దగ్గర నిజాన్ని దాచాను. కానీ నువ్వు నా గతాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు అప్పుడు నీకు నిజం చెప్పాలని అనుకున్నాను. అది మన పెళ్లి రోజున చెబితే బాగుంటుంది అని అనిపించింది. కానీ ఎప్పటికప్పుడు పెళ్లి పోస్ట్ పోన్ పడుతూనే వచ్చింది. ఇన్ని రోజుల తర్వాత నా మనసులో మాట నీకు చెప్పాను. ఏదో ఒకటి మాట్లాడవా? నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నాకేమీ అర్థం కావడం లేదురా. నువ్వు చిన్నప్పటి నుండి ఇష్టపడిన నీ బావని నేనే అని తెలియగానే నీ ఫీలింగ్ ఎలా ఉంటుందో నేను గెస్ చేశాను. కానీ నీ ఫేస్లో నాకు ఏ ఫీలింగు కనిపించడం లేదు. నేను నీకు బావని అవ్వడం నీకు ఇష్టం లేదా అని విరాజ్ అంటుంటే వసు మాత్రం విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. విరాజ్ గట్టిగా ఊపిరి పీల్చి వదిలి, రాక్షసి ఏదో ఒకటి మాట్లాడు, ఆ ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్స్ ఏమీ అర్థమే చావడం లేదు, ఏదో ఒకటి మాట్లాడు వసు ప్లీజ్ అని అంటుంటే ఇంతలో రక్ష వచ్చి, అన్నయ్య పంతులు గారు మీ ఇద్దరిని రమ్మంటున్నారు, లేట్ అవుతుంది అని చెప్పగానే వన్ మినిట్ రక్ష అని అంటాడు విరాజ్. రక్ష అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో వసు లేచి బయటికి వెళ్ళిపోతుంటే విరాజ్ వెంటనే లేచి నుంచుని ఏమీ అర్థం కాక వసు వైపు చూస్తాడు.
ఎందుకో ఒక క్షణం విరాజ్కి చాలా బాధగా అనిపిస్తుంది. తను వసుకి బావ అని తెలిసినా కూడా వసులో ఎటువంటి సంతోషం కనిపించకపోయేసరికి విరాజ్ గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. వసు కొంచెం ముందుకు వెళ్ళి డోర్ దగ్గర నుండి వెనక్కి తిరిగి చూడగానే విరాజ్ కళ్ళు మూసుకుని ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ, ఇంతకాలం నా దగ్గర ఎంత నాటకం ఆడారో అందరూ కూడా చెప్తా మీ పని అని అనుకుంటూ విజ్జుబావా అని పిలవగానే వసు పిలిచిన పిలుపుకి విరాజ్ టక్కున కళ్ళు ఓపెన్ చేసి వసు వైపు షాక్గా చూస్తాడు. వసు విరాజ్కి ఎదురుగా వెళ్ళి నుంచోగానే విరాజ్ మాత్రం వసు వైపు అలాగే చూస్తూ ఉంటే, ఇంతకాలం నిన్ను ప్రేమించిన అమాయకమైన వసుని మాత్రమే చూసావు. ఈ రోజు నుండి ఈ వసులో ఉన్న మరొక కోణాన్ని చూస్తావు. ఈ క్షణం నుండి నీ మరదలు కం భార్య అయిన వసుధార ఎలా ఉంటుందో నీకు చూపిస్తానుగా అని వసు సైడ్ స్మైల్ ఇస్తూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోగానే విరాజ్ వసు వైపు చూస్తూ, రాక్షసి ఇంత ట్విస్ట్ ఇచ్చిందేంటి అని వెళ్తున్న వసు వైపు అలాగే షాక్గా చూస్తూ ఉంటాడు. మరి వసు విరాజ్ బ్యూటిఫుల్ జర్నీ చూడడానికి అందరూ రెడీ అయిపోయింది. స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.